నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం రోహిణి నక్షత్రం 2025 ఎలా ఉండబోతుంది, ఏంటనేది చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు వృషభ రాశి కిందకు వస్తుంది. అలాగే కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే ప్రతీది కొంతమందికి మనకి 27 నక్షత్రాల్లో కూడా చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి కూడా పైకొచ్చే వాళ్ళలో మనకి మొట్టమొదటిది రోహిణి నక్షత్రంలో కనిపిస్తారు. వాళ్ళకి ఏది కూడా సులువుగా జీవితంలో ఏది కూడా దక్కనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది రోహిణి నక్షత్రం వాళ్ళకి ఏర్పడుతుంది. అంటే చూసారంటే చాలామందికి ఉదాహరణకి చదువు విషయంలోనే చాలా రోజుకొక 2 గంటలు, 3 గంటలు చదువుతుంటారు. కానీ వాళ్ళకి 90, 99, 92, 93% మార్కులొస్తా ఉంటుంటాయి. చాలామంది రోజుకి 10 అవర్స్, 12 అవర్స్, 16 అవర్స్ చదువుతుంటారు. వాళ్ళకి కూడా 90, 92, 93% మార్కులొస్తుంటాయి. వీళ్ళు చాలామంది కంపేర్ చేసుకుంటే ఏంటి అసలు నువ్వు పుస్తకం తీసినట్టే ఉండవు. అసలు మేము ఉదయం నుంచి రాత్రి దాకా కష్టపడుతూ చదువుతూనే ఉంటాం. అయినా సరే మాకు 92, 93 మార్క్సే వస్తున్నాయి. అంటే మన జీవితంలోని మిగతా వాళ్ళందరితో కూడా కంపేర్ చేసుకుంటే మాత్రం చాలామంది చాలా సులువుగా వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి చాలా ఈజీగా వెళ్ళే అవకాశాలుంటాయి. కానీ మనం జీవితంలో మనం చాలా కష్టపడవలసి ఉంటదండి. మనం నడిచేటువంటి ప్రతి దారి కూడా పూల దారి కాదు. ప్రతీదీ కూడా ముళ్ళ మీద నడుచుకుంటూ మన జీవితాన్ని మీద ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క ఇటుక, ఇటుక సామ్రాజ్యాన్ని స్థాపించుకుంటూ మన జీవితంలో ఒక ఉన్నటువంటి స్థాయికి రావడానికి మనం వెనక్కి చూసుకున్నట్లయితే మాత్రం టోటల్‌గా మనకి కష్టాలే మనకి ఎక్కువగా కనిపిస్తా ఉంటుంటాయి. అంటే మనం జీవితంలో అంటే అన్నీ బానే ఉన్నట్టు అనిపిస్తదండి. అంటే మనకి చదువు విషయంలో గానీ, అలాగే వైవాహిక జీవితంలో గానీ, డబ్బు విషయంలో గానీ, పిల్లల కెరియర్ విషయంలో గానీ, ఆరోగ్య విషయంలో గానీ, అంతా బానే ఉంది అన్నట్టుగానే ఉంటుంది గానీ, ఎక్కడో చిన్న మనశ్శాంతి అనేది లేకపోవటం. అసలు వీళ్ళు ఎక్కువగా ఆలోచించేది పీస్‌ఫుల్‌గా ఉండాలి. నన్నెవ్వరు డిస్టర్బెన్స్ చేయకూడదు. వాళ్ళు చదువుకునే కెరియర్ దగ్గర నుంచి కూడా వాళ్ళ లైఫ్‌లోని వాళ్ళు ఎన్నుకునేదంటే ప్రేమ ఇలాంటి విషయాలకి వాళ్ళు చాలా దూరంగా ఉంటారు పాపం యువత అయితే మాత్రం. వాళ్ళకేంటంటే ఎక్కువగా పీస్‌ఫుల్‌గా ఉండాలి. ఒక ఎవరితో నాకు మాట్లాడకూడదు. అంటే ఫ్రెండ్‌షిప్ అనేది ఎక్కువగా చేయరు. మన అనుకున్న ఒకలో ఇద్దరినో ఫ్రెండ్స్‌గా ఉంచుకుంటారు. ఎవరితో ఎక్కువగా పరిచయాలు పెట్టుకోరు. ఎక్కువగా బంధుత్వాలు ఎక్కువగా చూసుకోరు. అంటే వీళ్ళకి వీళ్ళే ఒక ప్రపంచాన్ని సృష్టించుకొని, ఆ ప్రపంచంలోనే వీళ్ళు జీవించేటువంటి మనుషులు చాలా ఎక్కువ మంది మనకి రోహిణి నక్షత్రం వాళ్ళే కనిపిస్తా ఉంటుంటారు.
అంటే వీళ్ళు ఎన్నుకునేటువంటి వీళ్ళ కెరియర్ ఏదైతే ఉందో, వీళ్ళకైతే ఏ కెరియర్ అయితే వీళ్ళు ఏదైతే మేము చూజ్ చేసుకుంటే మా జీవితంలో మేము సక్సెస్‌ఫుల్ సాధించగలుగుతామని ఏదైతే అనుకుంటారో, ఆ కెరియర్ కోసం వాళ్ళు చాలా కష్టపడతా ఉంటుంటారు. అలాగే జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి కూడా చేరుకుంటారు. అలాగే ఒక మంచి పొజిషన్‌లో వచ్చినా సరే వీళ్ళు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడరు. వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకుంటారు. వీళ్ళకి అవకాశం ఉండేటప్పుడు భగవంతుని ధ్యానంతో ఉంటారు. లేదు మాకు ఈరోజు అవకాశం లేదంటే ఇది కంపల్సరీ అనేది ఏది ఉండదండి. ఈరోజు మాకు ఈ ఫుడ్డే ఉండాలి. ఇలా ఇంత స్టైల్‌గా ఈ బట్టలే వేసుకోవాలి. లేదంటే నాకు ఈ క్వాలిటీ చెప్పులే వేసుకోవాలి. ఇలాగ బ్రాండెడ్‌గా ఉండాలి. ఇలాంటివి ఏది ఉండదు. చాలా సర్వసాధారణంగా వీళ్ళ జీవితం అంతా చూసుకుంటే మాత్రం ప్రతి విషయంలో కూడా చాలా కాంప్రమైజ్‌గా వీళ్ళ లైఫ్ అంతా కూడా చాలా చక్కగా వెళ్ళిపోతా ఉంటుంటారండి. ఏ విషయంలో చూసుకున్నా సరే కాంప్రమైజ్ అనేది వీళ్ళ లైఫ్‌లో చాలా ఎక్కువగా ఉంటుంటది. ప్రతి విషయంలో కూడా పోనీలే, పర్వాలేదు, అయితే ఏటయింది ఇలాంటి విషయాలు ఎక్కువగా చెప్తుంటారు. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి ధోరణితో మాట్లాడుతుంటారు. ఎంత సంపాదించినా ఏం మోసుకెళ్ళిపోతాం. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అంటే వాళ్ళు మాట్లాడేటువంటి తీరు చూస్తే మనకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తా ఉంటుంటది. చాలా పెద్దవాళ్ళ మాట్లాడుతూ ఉంటుంటారు. మైండ్ మెచ్యూరిటీతో ఉన్నట్టుగా మాట్లాడుతుంటారు. అలాగే కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ప్రతీది కూడా చాలా స్టెప్ బై స్టెప్ మంచి ప్లానింగ్‌తో ఉంటారు. జీవితంలోని మనం ఏం చేయాలి? ఎలా ఉండాలి? ఎలా ఉంటే మనకి సంఘంలో గౌరవం దక్కుతుంది? మనకి జీవితంలో మన తల్లిదండ్రులకి తగినటువంటి మోసాలు ఏదైతే ఉన్నాయో, మన జీవితంలో మనం చూసినటువంటి ఈ ఏదైతే అపనిందలైతే ఉన్నాయో, లేదంటే అవమానాలైతే ఏవైతే ఉన్నాయో, మన దగ్గర డబ్బు లేదని మనల్ని ఎంతమంది ఎలాంటి అవమానపరిచారో, ఇవన్నీ కూడా వీళ్ళు గుర్తుంచుకుంటారు. అలాగే జీవితంలో వాళ్ళందరికీ కూడా వీళ్ళు సమాధానం కూడా చెప్పేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎవరైతే వీళ్ళ జీవితంలోని వీళ్ళని చిన్న చూపుగా చూసారో వాళ్ళందరికన్నా వీళ్ళు కొంచెం హై లెవెల్‌లో వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ దగ్గర డబ్బులున్నప్పుడు, డబ్బు లేనప్పుడు అయితే ఎలాగున్నారో, డబ్బు సంపాదించిన తర్వాత కూడా అంతే నెమ్మదిగా ఉంటారు. అంతే చక్కగా ఉంటారు. అంతే మనశ్శాంతంగా ఉంటారు. అంతే ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. మరీ ముఖ్యంగా అమ్మాయిల విషయంలో అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. చాలా బావుంటారు. చాలా బాగా మాట్లాడతారు. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి మంచి కలలు. డాన్స్ గాని, సింగింగ్ గాని, డ్రాయింగ్ గాని, మంచి ఆర్ట్స్ అనేవి వీళ్ళకి వీళ్ళ సొంతం అనేది చెప్పుకోవాలి. అలాగే వీళ్ళు చాలా ఆలోచించి మంచి మంచిగా ఏదైనా మాట జారడం అనేది వీళ్ళ లైఫ్‌లో ఉండదు. చాలా ఆలోచించి నెమ్మదిగా మాట్లాడుతుంటారు. ప్రతి విషయం కూడా పూసగుచ్చినట్టుగా మాట్లాడేటువంటి మాట తీరు కూడా ఆకట్టుకోవడంలోని రోహిణి నక్షత్రం వాళ్ళు చాలా చక్కగా ఉంటారు. అలాగే అబ్బాయిల విషయంలోకొచ్చినట్లయితే మాత్రం చాలా తెలివితేటలు చూపిస్తుంటారు. ఒక సూపర్ హీరో అనే చెప్పుకోవాలి. మనం చిన్నప్పుడు చూస్తుంటాం సూపర్ హీరో అంటే చాలా పిల్లలందరికీ చాలా ఇష్టం.
అంటే పిల్లలు ఆటల్లో గాని, పాటల్లో గాని, క్రికెట్లు ఆడడంలో గాని, స్కేటింగ్‌లు గాని, డ్రాయింగ్ గాని, అబ్బాయిలు ప్రతి విషయంలో కూడా చాలా చురుగ్గా ఉంటారండి. అలాగే వాళ్ళు సైకిల్ విషయంలో చాలా స్పీడ్‌గా ఏదైనా ఎక్కడికైనా ఏదైనా పని చెప్పినా సరే చాలా స్పీడ్‌గా పని చేయడం గాని, మంచి యాక్టివ్‌గా ఉంటారు. పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళ మైండ్‌సెట్ కూడా చాలా చక్కగా ఉంటది. అలాగే తల్లిదండ్రుల మీద ప్రేమాభిమానాలైతే మాత్రం చాలా చక్కగా ఉంటాయి. అమ్మంటే మాత్రం పంచ ప్రాణాలు. అలాగే నాన్న పడ్డ కష్టం అనేది ప్రతీది కూడా వీళ్ళు గుర్తుంచుకుంటారు. అలాగే నాన్నకి కూడా ఒక దశ వీళ్ళు ఒక మంచి ఉద్యోగం సాధించుకున్న తర్వాత తల్లిదండ్రులను చూసుకోవడంలో మాత్రం మనం వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి. చాలా బాగా చూసుకుంటారు రోహిణి నక్షత్రం వాళ్ళ తల్లిదండ్రుల్ని, అక్కల్ని, చెల్లెల్ని అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటారు. ఈ విషయంలో మాత్రం వాళ్ళకి అబ్బాయిలకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళు కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ఈ 2025లో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. వాళ్ళు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, మెయిన్స్‌కి ప్రిపేర్ అవుతున్నారు జనవరిలోని. అలాగే ఏప్రిల్‌లో జేఈఈ మెయిన్స్ అడ్వాన్స్‌కి ప్రిపేర్ అవుతున్నారు 2025లో. అలాగే ఎంసెట్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు గాని, ఇలా ఏదైనా కాంపిటేటివ్ గవర్నమెంట్ జాబ్స్‌కి ప్రిపేర్ అవుతుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాని, దేనికైనా ప్రిపేర్ అవుతున్న పిల్లలందరూ కూడా సక్సెస్ అనేది సాధించగలిగే అవకాశాలైతే మాత్రం అంటే కొంచెం కష్టపడాలి. మనం ముందుగా మాట్లాడుకుంటే ఏది మనకు సులువుగా రాదు. అందరికన్నా ఒక అవర్ ఎక్కువగా చదవాలి. అందరికన్నా ఎక్కువగా కష్టపడాలి. ఒక ఉద్యోగం ఉందంటే ఆ ఉద్యోగం నా కోసమే ఉంది అన్నంతగా కష్టపడి ఆ ఉద్యోగాన్ని మీరు సాధించగలిగేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నట్లయితే మాత్రం సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. ఇదైతే మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరి విషయంలో కూడా ఆలోచించవలసినటువంటి పని లేదు. మీ జీవితంలో మీరు ఒక మంచి ఉన్నతటువంటి స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే గత 2, 3 సంవత్సరాల నుంచి మంచి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. ఫ్యూచర్‌లో వాళ్ళకి మంచి భవిష్యత్తు కూడా ఉండే అవకాశాలున్నాయి. ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తుంది. పాపం చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అవి మాకు పోతాయా ఏంటి? మీకు ఆ 2025లో ఏమాత్రం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా మీకు పోయి మీ కుటుంబంలో ఒక మంచి గౌరవమైనటువంటి అంటే నలుగురిలో కూడా మీరు మంచి ఉన్నటువంటి స్థాయికి మీరు చేరుకుంటారు. నలుగురికి మీరు జవాబుదారితనంగా ఉండగలుగుతారే తప్ప ఒకళ్ళ చేత ఒక మాట అనిపించుకునేటువంటి స్థాయికి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో రారనే విషయం మాత్రం మీకు నేను 100% చెప్పగలను. అలాగే ఏవో చిన్న చిన్న ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చినా సరే అవి టీ కప్‌లో తుఫాన్ లాంటివి. అవి అంతే తప్ప అవి ప్రేమ వ్యవహారాల విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా, అలాగే మ్యారేజ్ విషయాల్లో మ్యారేజ్ అయిన తర్వాత చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా, ఒకవేళ ప్రేమికుల విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఇబ్బందులు పడవలసినటువంటి పరిస్థితి కాదు. దానికోసం మాకు 2025 ఎలా ఉండబోతుందో ఏంటనేటువంటి భయం అయితే మాత్రం పడకండి.
చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చాలా నవ్వుతూ మీ 2025 అంతా కూడా మీ కెరియర్‌ని చాలా ఆస్వాదిస్తారు అనేది మాత్రం 100కి 100% మనం నిజం చెప్పవచ్చు. అలాగే కొంచెం హెల్త్ మీద కొంచెం కాన్సంట్రేషన్ చేయండి. హెల్త్ విషయంలో ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా సరే కొంచెం దెబ్బ పడే అవకాశాలున్నాయి కాబట్టి, కొంచెం జాగ్రత్తగా టైమ్ టు టైమ్ మీరు లెగిసి చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవడం, అలాగే మీకు ఏ మాత్రం కొంచెం హెల్త్ ప్రాబ్లమ్‌గా ఉందని మీకు సిక్స్త్ సెన్స్ కనిపిస్తున్నా సరే వెంటనే డాక్టర్‌ని సంప్రదించడం కూడా చేస్తూ ఉండండి. ఈ 2025 కొంచెం హెల్త్ మీద మీరు కొంచెం కాన్సంట్రేషన్ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఆర్థిక విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా బావుంటుంది. గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా కొంచెం ఎదురు దెబ్బలు తగిలాయి కానీ, ఈ 2025 జనవరి నుంచి కూడా మనం ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశాలున్నాయి. జీవితంలో మంచి మంచి ఉన్నతమైన స్థాయికి మనం చేరుకునే అవకాశాలున్నాయి. మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో మన కెరియర్ పరంగా అవ్వనివ్వచ్చు, ఆర్థిక పరంగా ఏదైతే చిన్న చిన్న సమస్యలతో సుడిగుండంలో చిక్కుకున్నామో వాటి నుంచి మనం బయటపడగలుగుతాము. అలాగే కొంచెం అప్పులు ఊబిలో వచ్చి అలాగే ఇన్వెస్ట్‌మెంట్స్ రావాల్సినటువంటి డబ్బులవ్వచ్చు. మనం పెట్టిన పెట్టుబడుల్లోని మన ఇన్వెస్ట్‌మెంట్స్ ఏమైపోతాయని కంగారు పడుతున్నటువంటి వాళ్ళవ్వచ్చు. వాళ్ళందరికీ కూడా 2025 చాలా శుభపరిణామం అనే చెప్పుకోవాలి. ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఏమున్నా అవి కూడా మీరు అన్నీ సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మనకి అమ్మగారు గాని, నాన్నగారు గాని చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్న వారికి కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు తగ్గి చాలా బావుండే అవకాశాలైతే మాత్రం ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే 2025 ఇటు వ్యాపారం గాని, ఇటు ఉద్యోగ విషయంలో గాని, ఇటు ఆర్థిక వృద్ధి గాని, ఈ 3 విషయాల్లో కూడా సరిసమానంగా మన జీవితంలో అంతా కూడా చాలా చక్కగా సుఖ సంతోషాలతో నవ్వుతూ 2025 మనకి ఒక మంచి జీవితంలోనే ఒక మంచి సంవత్సరంగా గుర్తుండిపోయే అవకాశాలైతే మాత్రం రోహిణి నక్షత్రం వారికైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మీరు ఎప్పుడూ కూడా ప్రతి సోమవారం కూడా ఈశ్వరుడి గుడికెళ్ళడం, అలాగే మీకు అవకాశం ఉంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం గాని, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అవకాశం ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోవడం గాని చేసుకున్నట్లయితే మాత్రం రోహిణి నక్షత్రం వాళ్ళ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలున్నా, చిన్న చిన్న కలహాలున్నా, ఏమైనా ఇబ్బందులున్నా, శారీరకంగా ఏమైనా ఇబ్బందులు పడుతున్నా, మానసికంగా ఏమైనా ఇబ్బందులు పడుతున్నా సరే మన జీవితంలోని కొంచెం ఆటి నుంచి బయటపడగలిగి సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండవలసిన అవకాశం ఉంది. అలాగే మన కుటుంబం మీద కొంచెం నరఘోష, నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంగళవారం పూట హనుమంతుని గుడికి కూడా వెళ్తూ ఉండండి. దానివల్ల ఇంట్లో పెద్దయినటువంటి మూలస్తంభమైనటువంటి భర్తకి చిన్న చిన్న అనారోగ్యాలు చేయడం, అలాగే అది ఆర్థిక వృద్ధి మీద చూపించి బిజినెస్‌ల్లో లాస్ రావడం గాని ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి మీరు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, అలాగే హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. లేదు అనుకుంటే హనుమంతుని గుడిలో కొంచెం మనం కూర్చొని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు జపం చేసుకున్నా సరే మన జీవితంలో చాలా సక్సెస్ అనేది మనం సాధించగలుగుతాము. అలాగే మరీ ముఖ్యంగా కేతు నుంచి అలాగే రాహు ప్రభావం కూడా మన మీద పడకుండా హనుమంతుని యొక్క దయ మన మీద ఎప్పుడు కృప కూడా మన మీద ఉంటుంది. మనం ప్రతి అడుగు కూడా మనం ముందుకు వేయగలుగుతాము. సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనకి వృషభ రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి 2025లో సుమారుగా 2 గంటల వీడియో మీకు నేను చేయడం జరుగుతుంది కాబట్టి, ఆ వీడియో కూడా చూడండి. దాంట్లో మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాలు, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి పేజీ అంటే ఒక 100 పేజీల పుస్తకం మనకి ఈ సంవత్సరం 2025లో ఉన్నదంటే, ప్రతి పేజీ కూడా ఎలా ఉండబోతుంది, ఏంటనేది మీకోసం చాలా క్షుణ్ణంగా, చాలా చక్కగా వివరిస్తున్నాను. ఆ వీడియో చూడండి, చాలా బావుంటుంది. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్. మీ Dilip. Please subscribe my channel.